ఆహ్వానిస్తాను. ఎందుకంటే ప్రజల కొనుగోలు శక్తి పెరగాలనే ఆలోచన, ప్రజలకు నాలుగు రూపాయలు డబ్బులు మిగిలల్లా, తద్వారా వాళ్ళు ఆర్థికంగా పరిపుష్టి సాధిస్తారనే ఆలోచన. ఈ రోజున మళ్ళీ ఒకటి ఏదైతే పవర్ సెక్టర్లో రిఫార్మ్స్ తీసుకొచ్చినటువంటి పరిస్థితుల్లో పవర్ టారిఫ్ తగ్గిస్తామని పవర్ మినిస్టర్ కూడా గొట్టిపాటి రవి ప్రెస్ మీట్ పెట్టి మరీ తెలియజెప్పడం జరిగింది. దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు దీంతో ఆదా అవుతుంది రాష్ట్రానికి, రాష్ట్రం రాష్ట్ర ప్రజల మీద భారం తగ్గుతుంది వెయ్యి కోట్లు. గత పాలకులు కరోనా టైంలో అసలు కళ్ళకు కనపడకుండా వైరస్ సంచరిస్తా అంటే అసలు వీళ్ళకి ముట్టుకునే వరకు, బిల్లు ముట్టుకునే వరకు షాక్ కూడా కొట్టకుండా ఒకటేసారి రేట్లు పెంచి బిల్లు చేతిలో పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మీరు అడగకుండానే రేట్లు తగ్గించేసి మీకు మళ్ళీ మీ మీద ఆర్థిక భారం తగ్గిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు. ఇది గత ప్రభుత్వానికి మా ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా అని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజెప్తారు. మొన్నటి రోజున హౌస్లో బాలకృష్ణ గారు కూడా మాట్లాడిండేది బహుశా ఆయన భావము సరైందే. భావ ప్రకటనలో మీరు వినేది మామూలుగా ఏ ఏమ్మా అంటే నీ అమ్మ అన్నట్టు కొంతమందికి వినపడుతుంది. అది వాని ఆలోచన విధానం, దానికి మేము we cannot help for it. ఆయన చెప్పదలుచుకున్నది ఏంటంటే కామినేని శ్రీనివాస్ గారు చెప్పిన దానికి ఆ రోజున ఎవరూ బలవంతం చేయలేదు, ఎవరు కూడా దానికేమి బలవంతం చేసి పిలవలేదు అనే మాట తెలియజెప్పదు. అంతేగాని ఆయన ఎవరిని కించపరిచి మాట్లాడే ఉద్దేశం ఆయనకు లేదు. ఆ రోజు ఒక గ్లాసులో మందు ఇంకా ఇంకా మాట్లాడుతున్నారు వగైరా వగైరాలు. అది మీ విఘ్నతకు వదిలేస్తున్నాం. మీ ఆలోచన విధానం అంతే. మీరు ఇన్ని మంచి పనులు చేసే ప్రభుత్వాన్ని నేరుగా విమర్శించలేకపోతున్నారు. ఈ ప్రభుత్వం పనిచేయలేదని, ఈ ప్రభుత్వం ప్రజలకు మంచి చేయడం లేదని చెప్పలేకపోతున్నారు, ఈ ప్రభుత్వం సంక్షేమం అమలు చేయడం లేదని చెప్పలేకపోతున్నారు, ఈ సంక్షేమము అభివృద్ధి చేయలేదని చెప్పలేకపోతున్నారు. మీరు చేయగలిగిందల్లా కుటిల యత్నాలు, కుంటి సాకులు, అడ్డగోలు వ్యవహారాలు, ఇంతేగాని సరైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషించేటువంటి అవసరం పరిస్థితులు మీకు లేవు. ప్రతిపక్ష పాత్ర గురించి కోర్టుకు పోతాడు. ప్రతిపక్ష పా పాత్ర పోషించాలని చెప్పేసి నువ్వు అసలు ఈ వ్యవస్థలో ఉండకూడదనే ప్రజలు నీకు పదకొండు సీట్లు ఇచ్చింది. నువ్వు ప్రతిపక్ష పాత్ర గురించి కోర్టుకు పోయినా, ఇంకో చోటికి పోయినా, అంతరిక్షానికి పోయినా రాదు జగన్మోహన్ రెడ్డి. నీకు ఇవ్వాల్సింది ప్రజలు, వాళ్ళు ఇవ్వకూడదు అనుకున్నారు, ఇవ్వాలా. You should wait for another five years turn. ఐదు సంవత్సరాల వరకు వేచి ఉండాల్సిందే. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అందం. ఇది ఎవరైనా కూడా అంతే. ఇది చాలా ఎక్స్పెన్సివ్ మిస్టేక్స్. మేము కూడా ఒకసారి ఓటేసి వచ్చి ఇంట్లో పండుకుంటే ఒక చెత్త మనిషిని ఎమ్మెల్యే పరిస్థితి కల్పించావు, తప్పది. అటువంటి తప్పిదాలు చేసినావు. కానీ నువ్వు చేసినటువంటి పరిపాలన నీకు ప్రజలు ఒక నమ్మకంతో అందిస్తే ప్రజలు పిచ్చోళ్ళు నువ్వు అనుకున్నావు. నువ్వేమో నువ్వే ఆ రకంగా ఏమారినావు, మేము ఈ రకంగా ఏమారినావు. ఏమారినోడు ఐదేళ్ళు ఏడ్చాల్సిందే, వాడు వెయిట్ చేయాల్సిందే మళ్ళీ టర్న్ వచ్చేవాడు. కానీ నువ్వు ఏమారినావు, నువ్వు ప్రజలు ఏమారుతారనుకున్నావు, ప్రజలు ఏమారలే. కాబట్టి నీకు ఆ పరిస్థితి వచ్చింది. దాన్ని నువ్వు గౌరవించకుండా ఏ శాసన మండలిలో మాత్రము గొంతుంది కదా అని చెప్పేసి అరిచేస్తాను. నువ్వు నిబద్ధత కలిగిన వ్యక్తి అయితే అక్కడెందుకు పోతున్నావయ్యా? అక్కడెందుకు వస్తున్నారు మీరు? ఇక్కడెందుకు రావట్లేదు? నువ్వు యాజ్ అన్ ఎమ్మెల్యే కూడా నువ్వు రిప్రజెంట్ చేయాల్సిందే అపోజిషన్లో. అది నీ బాధ్యత, కనీస బాధ్యత ఓట్లు వేయించుకున్న తర్వాత. ఇటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు పనికొస్తాడా పనికిరాడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు తేల్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మీరు మాట్లాడే మాటలు కుటిల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏదో కమ్యూనిటీస్ మధ్యన, కులాల మధ్యన చిచ్చు పెట్టల్లా, పార్టీల మధ్యన చిచ్చు పెట్టల్లా, సయోధ్యగా ఉన్నటువంటి పార్టీల మధ్యన చిచ్చు పెట్టల్లా, తద్వారా రాజకీయాలు అభివృద్ధి. ఈ కుటిల ప్రయత్నాలు జరగవు. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం, మనసుండే ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. దీన్ని ప్రజలు ఓన్ చేసుకున్నందుకే ఇంత పెద్ద మ్యాండేట్ వచ్చింది. ప్రజల కోసం పనిచేస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా మీకు అవకాశం లేదని ఘంటాపదంగా చెప్పగలుగుతున్నాం అని చెప్పేసి కూడా చెప్తున్నాం. మీరు చేసేటువంటి వెకిలి చేష్టలకు కానీ, కుట్రపూరితమైనటువంటి చర్యలకు కానీ మేము వెరవము. ప్రజాక్షేత్రంలో వాస్తవాలు తెలియజెప్పేటువంటి ప్రక్రియ నిరంతరం చేస్తూనే ఉంటామని చెప్పేసి కూడా తెలియజెప్తాం. అంతేకాకుండా పాత్రికేయ మిత్రులు అబ్దులైన ఆ పట్టాలు అన్నారు, పండగ అయితేనే ఒకసారి మీరే డేట్ ఫిక్స్ చేయండి, కూర్చొని క్లోజ్ చేస్తాం.